హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. Pawan Kalyan గారు chandrababu naidu గారికి ఈ ఆరుగురికి సీట్ ఇవ్వద్దని చెప్పి వార్నింగ్ లాంటి సజెషన్ అయితే ఇచ్చారట. అది ఎంతవరకు వాస్తవం? అసలు ఏంటా నిజం? నిజంగా pawan kalyan గారు chandrababu naidu గారు వార్నింగ్ ఇచ్చారా? ఈ ఆరుగురికి సీట్ ఇవ్వద్దు అని నిజంగా అన్నారా? అసలు ఈ ఈ ఆరుగురు అంటే ఎవరు? అసలు ఎందుకని pawan kalyan గారు అలా మాట్లాడారు? దీంట్లో నిజానిజాలేంటి? కొన్ని ఎల్లో మీడియాలు అంటే కొన్ని కొన్ని పత్రికలు కానీ కొన్ని ఛానల్స్ కానీ ఆటోమేటిక్గా దీన్ని చాలా ఈ వార్తని దావాహనంలో అయితే కనుక విస్తారంగా మాత్రం ట్రోల్ చేస్తున్నాయండి. దీంట్లో నిజమెంతో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు రిక్వెస్ట్ ఉంది, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏంటంటే ఒకటండి, ఎలా అంటే pawan kalyan గారు ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఉన్నాయో, ఏదైతే ప్రచారానికి వెళ్ళారో, అలా ప్రచారానికి వెళ్ళినప్పుడు pawan kalyan గారి విషయంలో కొంతమంది దురుసుగా మాట్లాడటం జరిగింది. తర్వాత pawan kalyan గారిని కొంతమంది తిట్టడం జరిగింది. కాబట్టి ఇలా ఎవరైతే pawan kalyan గారి మీద ఏంటి నిందలు ఆరోపణలు అయితే చేశారో వాళ్ళు ఈ విషయంలో మాత్రం కాబట్టి వాళ్ళకి మాత్రం టిక్కెట్లు ఇవ్వద్దని pawan kalyan గారు చెప్పడం జరిగిందంట. ఎవరు అసలు ఎవరై ఉంటారని ఆలోచిస్తే కనుక చింతమనేని ప్రభాకర్ గారు, దెందులూరు ఎమ్మెల్యే అయిన చింతమనేని ప్రభాకర్ గారు pawan kalyan గారి విషయంలో చాలా ఘాటుగా అయితే వ్యాఖ్యానించారు. ఆయన అయితే చాలాసార్లు చాలా సందర్భాల్లో చాలామంది జనసేన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ చెప్పడం జరిగింది. ఏంటంటే pawan kalyan గారు డైరెక్ట్గా మాట్లాడారు, pawan kalyan గారి వల్ల టీడీపీ నెగ్గలేదు, pawan kalyan గారి వల్ల టీడీపీ లేదు ఇక్కడ, అదే టీడీపీకంటూ ఒక సంస్థ, టీడీపీకంటూ ఒక సొంత నిర్ణయాలు ఉన్నాయి అనేది కొన్ని రకాలైనటువంటి మాటలైతే మాట్లాడారంట. దాని గురించి నన్ను ఎదిరించి మాట్లాడాడు కాబట్టి ఆయనకి టిక్కెట్ ఇవ్వద్దు అని చింతమనేని ప్రభాకర్ గారు. తర్వాత చింతకాయల అయ్యన్న పాత్రుడు కొడుకు ఎవరైతే ఉన్నారో చింతకాయల విజయ్ గారు, ఆయన కూడా అంతే సేమ్. ఏంటంటే చింతకాయల విజయ్ గారు టీడీపీ సోషల్ మీడియాలో ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. ఏంటి ఆ టైంలో ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న టైంలో pawan kalyan గారి మీద కొన్ని అభ్యంతరకరమైన పోస్టులు అయితే పోస్ట్ చేయడం జరిగింది. నిజమండి, అంటే టీడీపీలో ఉన్నప్పుడు వాళ్ళకి ఇలా పడినప్పుడు రకరకాలుగా మాట్లాడుకుంటారు, కొన్ని అభ్యంతరకరమైన పోస్టులు పోస్ట్ చేయడం జరుగుతుంది. వాటిని దృష్టిలో పెట్టుకుని నన్ను ఇరకాటంలో పెట్టి నన్ను అభ్య నన్ను ఇబ్బంది పెట్టినందుకు గాను ఈ ఎవరైతే చింతకాయల విజయ్ ఉన్నారో చింతకాయల విజయ్ టికెట్ ఇవ్వటం కుదరదు అని అయితే ఇవ్వద్దు అని అయితే కనుక pawan kalyan గారు chandrababu naidu గారికి చెప్పారని చెప్పేసి బయట మాట్లాడుకున్న మాట, అలాగే సాక్షి ఛానల్ సాక్షి వాళ్ళు మాట్లాడుతున్న మాట కూడా అదే. తర్వాత గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు నిజంగా నిన్న కూడా మాట్లాడడం జరిగింది. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఏంటంటే నాకు టికెట్ ఇవ్వకపోతే కనుక నేను అవసరమైతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, ఎందుకంటే తెలుగుదేశంలో చాలా కాలం నుంచి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి మేము ఉన్నాం కాబట్టి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మేము ఇక్కడ నాకు టిక్కెట్ కావాలి అని అయితే ఆయన అనటం జరిగిందంట. నిజంగా ఏదైతేనండి గోరంట్ల బుచ్చయ్య చౌదరి చాలా హర్ట్ అయ్యారనే విషయం అర్థమవుతుంది. ఎందుకంటే కనుక pawan kalyan గారి విషయంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కొన్ని అనుకోనటువంటి అంటే కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది కాబట్టి ఈయన కూడా టిక్కెట్ ఇవ్వద్దు అని pawan kalyan గారు చెప్పడం జరిగిందంట. ఇంకా కొన్ని నియోజకవర్గాల అభ్యర్థులు అయితే ఉన్నారు, పేర్లు చెప్పలేం కానీ ఆ నియోజకవర్గాల నుంచి కూడా ఏంటి pawan kalyan గారు చెప్పడం అంటూ జరిగిందంట. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటనే తెలియదు కానీ మొత్తానికి ఈ సీట్లు మాత్రం ఎసరు పెట్టబోతుంది pawan kalyan గారే అనేది బయట ప్రచారం జరుగుతుంది. అసలు లోపాయకారంగా జరిగింది ఏముంటుంది? జన సైనికులు చెప్తున్న మాట ఏంటంటే కనుక, జనసేన చెప్తున్న మాట ఏంటంటే కనుక డైరెక్ట్గా ఎవరైతే చింతమనేని ప్రభాకర్ని కానీ, చింతకాయల విజయ్ గారు కానీ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి కానీ, వీళ్ళ ప్రభు టీడీపీ ప్రభుత్వం ఎవరో chandrababu naidu గారు పక్కకు తప్పించలేక, వీళ్ళకి టిక్కెట్లు ఇవ్వలేక, వీళ్ళు అడిగిన వాటికి టిక్కెట్లు ఇవ్వలేక, chandrababu naidu గారు పక్కకి వెళ్ళిపోమనలేక pawan kalyan గారిని అడ్డు పెట్టుకుని వా ఆయన నెపంతో వీళ్ళకి టిక్కెట్లు ఇవ్వటం లేదు. అందువల్ల pawan kalyan గారి పేరు చెప్పి అది ఇది సాకుగా తీసుకుని వీళ్ళకి టిక్కెట్లు కూడా బయటకు గెంటేస్తున్నారు chandrababu naidu గారు అనేది ఒక రకమైన వాదన ఉంది. ఏది ఏమైతేనేంటి, మీరు గెలవలేరని చెప్పి, వాళ్ళు గెలవలేరని చెప్పి ఏంటి కాబట్టి మీరు గెలవలేరు కదని డైరెక్ట్గా చెప్తే లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి pawan kalyan గారు జనసేన పార్టీని అడ్డు పెట్టుకుని వీళ్ళు పక్కకు తప్పిస్తున్నారా అనేది కనుక ప్రజల్లో బాగా నడుస్తుందండి. ఏదేమైనప్పటికీ చూద్దాం ఎంతవరకు జరుగుతుంది అనేది. ఈ విషయంలో కనుక మీకేమైనా అభ్యంతరాలు ఉంటే కనుక, అంటే ఇలా కాదు ఇలా జరిగిందని మీకు ఏమంటే మీ అభిప్రాయం కూడా నేను తెలుసుకోవాలనుకున్నాను. ప్లీజ్ మీరు చెప్పడం మర్చిపోద్దు, అలాగే లైక్ చేయడంని, అలాగే మీరు చెప్తున్న విషయం ఏంటంటే కనుక ఈ విషయంలో ఈ అభ్యంతరాలు కనుక మీకు నచ్చకపోతే కనుక మీరు కామెంట్ చేయండి, మీ అభిప్రాయం నాకు తెలి తెలుసుకోవాలనుకున్నాను. చూస్తున్న మీరు అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much.